మన లేడీస్ కి ఎన్ని చీరలున్నా కొత్త చీర కొనాల్సిందే కదా పండగ వచ్చిందంటే. అసలు చీర కొన్నామంటే అదే పెద్ద పండగ అనుకోవాలి. ఎప్పుడు ఎన్ని శారీస్ ఉన్నా గానీ కొత్త శారీ పండక్కి కట్టుకోవాలి, లేదా ఏదైనా అకేషన్ వచ్చినా కొత్త శారీ కొన్నామంటే ఇక పెద్ద పండగనే చెప్పొచ్చు. సో మరి మనకి కలెక్షన్ కూడా కొత్త కొత్త కలెక్షన్ కావాలి కదా. అలాగే మీడియం రేంజ్ నుంచి హై క్లాస్ వరకు అందరికీ కూడా సూపర్ డూపర్ శారీస్ కావాలి అనుకుంటే మన రమా క్లాత్ స్టోర్స్ కి అయితే విజిట్ చేసేయండి. ఇంతకీ అడ్రస్ ఎక్కడ అనుకుంటున్నారు కదా, ఎక్కడో కాదండి, మన రమా క్లాత్ స్టోర్స్ అడ్రస్ వచ్చేసి మనకి ఎంజీ రోడ్ లో రావాలండి. ఆర్ఎస్ బ్రదర్స్ కి opposite road, Nandamuri road, Brindavan colony, Vega jewellers road. ఇక్కడ ఒక బ్రాంచ్ ఉంది. ఈ బ్రాంచ్ తో పాటుగా ఇంకొకటి మనకి గవర్నర్ పేటలో ఉంటుందండి. గవర్నర్ పేటలో Seshadri street near civil courts. అక్కడ ఇక్కడ శారీస్ అవైలబుల్ గా ఉంటాయి. నియర్ బై ఎవరు ఎక్కడ ఉంటే అక్కడ శారీస్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. లో కాస్ట్ నుంచి హై కాస్ట్ వరకు అందరికీ శారీస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. మంచి మంచి డిజైనర్ శారీస్ అండి. మరి శారీస్ చూసేద్దామా? పండగ రోజు పండగలాగా ఉండాలంటే మనకి కొత్త చీరలు ఉండాల్సిందే కదా. సో మనకి దసరా వచ్చేస్తుందండి. దసరాకి మంచి శారీస్ కలెక్షన్ కావాలి అనుకుంటే ఇంకెందుకు ఆలస్యం, మన రమా క్లాత్ స్టోర్ కి వచ్చేసేయండి. ఈ రోజు ఈ వీడియోలో ఇలాంటి శారీస్ అయితే చూడబోతున్నాం. శారీస్ చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. సో ఇంత మంచి కలెక్షన్ ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు వీడియోలు అన్ని కూడా ఇలాగే కలర్ఫుల్ గా అయితే ఉండబోతున్నాయి. శారీస్ చూడండి ఒకసారి. ఇవి మనకి మంగళగిరి సిల్క్ శారీస్ వస్తాయి. సిల్క్ పట్టు అన్నమాట. మంగళగిరి సిల్క్ పట్టు శారీస్. ఇది ఒకటి ఓపెన్ చేద్దాం చూడండి. మోస్ట్ ట్రెండింగ్ డిజైన్ అండి. ఈ డిజైన్ అయితే ఇట్లా ఉంటుంది. ఇట్లా బాక్స్ డిజైన్ అన్నమాట. చాలా డిఫరెంట్ ఉంది కదా. ఇలాంటివి చాలా రేర్ అండి. చాలా తక్కువ శారీస్ ఉంటాయి. కట్టినా కూడా చాలా కంఫర్ట్ గా ఉంటాయి. ఇది బ్లౌజ్ ఫ్లవర్ డిజైన్ తో చాలా డిఫరెంట్ ఉంది. అండ్ పళ్ళు చూద్దాం మనం ఇప్పుడు. ఇలా వస్తుంది పళ్ళు. చూసారా పికాక్ డిజైన్ ఎంత మంచిగా ఉందో శారీ. జరీ లైన్స్ అయితే వచ్చాయి పళ్ళులో. ఒకసారి పళ్ళు వేర్ చేస్తే ఎలా ఉంటుందో చూద్దాము. ఈ ఫెస్టివల్ కి మీకు మంచి కలెక్షన్ అండి. చాలా బాగుంది శారీస్ అయితే. ఇట్లా వస్తుంది శారీ. నా బ్లాక్ బ్లౌజ్ దీనికి చక్కగా మ్యాచ్ అయినట్టుంది. ఇలా ఉంటుందండి శారీ లుక్ అయితే చాలా బాగుంది. మంచి కలర్ఫుల్ గా ఉంది. ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంది, స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ శారీ చూస్తున్నాము. ఇది మనకి లోటస్ ఫ్లవర్ తో వస్తుందండి డిజైన్ అంతా. పళ్ళు ఎలా ఉందో చూద్దాం. అబ్బా, భలే ఉందండి పళ్ళు. చూసారా ఇలా వస్తుంది. కృష్ణుడి పిక్ వచ్చింది. చాలా డిఫరెంట్ గా ఉంది కదా, కలర్ఫుల్ గా ఉంది. ముందు ఈ శారీ ఇంకా కలర్ఫుల్ గా ఉంది. అండ్ మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది. బార్డర్ కూడా వచ్చింది, సిల్వర్ బార్డర్ వచ్చింది. సో టోటల్ గా మనకి లుక్ ఇలా ఉంటుంది. మరి బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాం.
ఇదండి లోటస్ డిజైన్ వచ్చింది, చాలా డిఫరెంట్గా ఉంది కదా. ఇంతకీ కాస్ట్ చెప్పలేదు కదా, కాస్ట్ చెప్తాను ఒక్కసారి. దీని కాస్ట్ వచ్చి ఫస్ట్ ఆ శారీ కూడా చెప్దాము, ఫస్ట్ ఈ శారీ చూద్దాము. Three thousand five fifty rupees అండి. సేమ్ కాస్ట్ ఇది కూడా, ఈ రెండు సేమ్ కాస్టే. ఇది కూడా త్రీ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ రూపీసే ఉంది. చూసారు కదా, సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారండి, కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. చక్కగా స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి, కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. లేదంటే నియర్ బై ఉంటే నేను అడ్రస్ చెప్పాను కదా, ఆ రెండు స్టోర్స్లో ఎక్కడైనా ఉంటాయి, విజిట్ చేసి తీసుకోవచ్చు. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఇది కూడా, ఇదైతే ఇంకొంచెం తగ్గుతుంది, three thousand two fifty rupees. ఈ శారీ లైట్ కలర్ వచ్చింది ఇట్లా. ఒకసారి ఇది కూడా ఓపెన్ చేద్దాం. ఇలా వస్తుందండి, all over design, Kalamkari design వస్తుంది. అండ్ నెక్స్ట్ మనకి పళ్ళు, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది కూడా బాగుందండి, లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది ఈ శారీ. నెక్స్ట్ మనకి దీనిలో డిజిటల్ ప్రింట్స్ అండి, ప్రింట్స్ అన్ని కూడా మనకి డిజిటల్ ప్రింట్స్ వచ్చాయి. ఇట్లా వస్తుంది ఈ శారీ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇట్లా టెంపుల్ డిజైన్ వచ్చింది చిన్నది పైన. అండ్ ఇక్కడ కూడా మనకి బార్డర్ అయితే వస్తుంది, పెద్ద బార్డర్ వస్తుంది. శారీ మొత్తం చిన్న బార్డర్ అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. ఈ శారీ కాస్ట్ వచ్చి five thousand one fifty rupees అండి. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటది. నేను ప్రతిదీ కూడా కాస్ట్ చెప్తాను మీకు, ఒకసారి స్కిప్ చేయకుండా కొంచెం ఓపిక్గా చూడండి అంతే. కాస్ట్ ప్రతిదీ చెప్తాను. ఈ శారీ కలర్ అయితే చాలా బాగుంది, ఆనియన్ పింక్ షేడ్ లో వచ్చింది. అండ్ డిజైన్ కూడా డిఫరెంట్ గా ఉంది. కలర్స్ కూడా చాలా కలర్స్ వచ్చాయండి, కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. ఇది పళ్ళు మంచి కలర్ఫుల్ గా వచ్చింది పళ్ళు అయితే. అండ్ బ్లౌజ్ చూపిస్తా. బ్లౌజ్ వచ్చి ఇలా కల్నేత షేడ్ అండి, బాగుందండి. ఎవరు తీసుకుంటారు ఈ శారీ అయితే, చాలా బాగుంది. దీనికి వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్ ఇది ఇట్లా వస్తుంది. కింద కూడా మనకి సిల్వర్ వచ్చింది బార్డర్ అయితే. ఈ శారీ కాస్ట్ ఎంతంటే ఫోర్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ అండి, నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు పడుతుంది. నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు పడుతుంది. సింగిల్ అయినా కొరియర్ ఉంది. వీటిలో మనకి ఇంకా కలర్స్ కావాలన్నా ఒకసారి అడగండి. ఇందులో ఇంకొకటండి, ఈ కలర్ కాంబినేషన్ చూసారా, చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది వచ్చేసి మనకి యాపిల్ గ్రీన్ ఉంటది కదా, అట్లా లైట్ కలర్ వచ్చింది. దీనికి మనకి బ్లూ కలర్ లో ఫ్లోరల్ డిజైన్ తో వచ్చిందండి శారీ మొత్తము ఇట్లా ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి three thousand five fifty rupees. ఇలా నేను ప్రతిదీ చెప్తానండి కాస్ట్ ఎంత అనేది, స్కిప్ చేయొద్దు ప్లీజ్. ఈ శారీ వచ్చి డిజిటల్ ప్రింట్ లో ఫ్లవర్ డిజైన్ తో చాలా డిఫరెంట్ వచ్చింది ఈ శారీ. ఒకసారి చూద్దాం.
మంచి కలెక్షన్ అండి. దసరాకి ఫెస్టివల్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. సో ఇలా ఉంటుంది శారీ ఓవరాల్ లుక్ అయితే. అండ్ పళ్ళు ఇది ఇట్లా వస్తుంది, స్ట్రైట్ లైన్స్ పళ్ళు. బ్లౌజ్ వచ్చి ఇదండి బ్లౌజ్. దీని కాస్ట్ చూద్దాము. ఇది కాస్ట్ వచ్చి five thousand three twenty five rupees అండి. ఇది కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనకి వీటిలో చాలా కలెక్షన్ ఉందండి. ఇది పేస్టల్ షేడ్ వస్తుంది. ఇది four thousand seven fifty rupees పడుతుంది. ఇట్లా ఉంటుంది. స్మూత్ ఫ్యాబ్రిక్స్ అండి అన్ని కూడా మంగళగిరి పట్టు. దీనిలో వచ్చేసి మనకి ఇది డిజిటల్ ప్రింట్స్ వచ్చాయన్నమాట. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. Three thousand five fifty rupees. ఇది వచ్చి బర్డ్స్ డిజైన్ వస్తుందండి. ఇట్లా ట్రీ డిజైన్, బర్డ్స్ డిజైన్ వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ కలర్ఫుల్ సూపర్. ఇట్లా పింక్ కలర్ లో అయితే వచ్చింది పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది, పింక్ లోనే చిన్న ఫ్లవర్స్ వస్తాయి. ఇలా డిఫరెంట్ గా ఉంటదండి, చాలా స్మూత్. ఇలా చూసారా ఫోల్డింగ్స్ ఎలా పడుతున్నాయో. అండ్ బర్డ్స్ డిజైన్ అన్నాను కదా, ఇదిగోండి ఇక్కడ ఇట్లా వస్తుంది శారీలో. మనకి వీటిలోనే ఇంకా కలర్స్, డిజైన్స్. ఇందులోనే ఇది ఒక కలర్ అన్నమాట. ఈ శారీ కాస్ట్ కూడా మనకి three thousand two fifty rupees only, మూడు వేల రెండు వందల యాభై ఓన్లీ అని ఎందుకంటున్నానంటే రీజనబుల్, ఎందుకంటే మనకి ఇవి బయట ఇంకా ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ ఎబోనే ఉంటాయి. బట్ ఇక్కడ రీజనబుల్గా వస్తున్నాయి అనేసి చెప్తున్నాను. ఇది వచ్చేసి మనకి four thousand four fifty rupees అండి. ఇట్లా వస్తాయి. ఇవి మంగళగిరి పట్టు శారీస్ అండి, అందుకనే కాస్ట్ ఉంటాయి. నెక్స్ట్ శారీ వచ్చేసి త్రీ థౌజండ్ టూ ఫిఫ్టీ రూపీసే, మూడు వేల రెండు వందల యాభై రూపాయలే పడుతుంది ఈ శారీ. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క కలెక్షన్ అయితే ఉంటదండి, చాలా డిఫరెంట్ గా ఉంటది ప్యాటర్న్స్ అన్ని కూడా. అండ్ కంఫర్ట్ గా ఉంటాయి ఫ్యాబ్రిక్స్ అయితే. నెక్స్ట్ శారీ సింగిల్ శారీ అయినా కొరియర్ అయితే చేస్తారండి, షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఈ శారీ మనకి ఇలా గోల్డ్ షేడ్ వస్తుంది. దీనిలో వచ్చేసి బ్లౌజ్ పళ్ళు చూద్దాం, ఈ కలర్ వస్తాయి. ఇది పళ్ళు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడతాయి కదా మంచి కలెక్షన్. ఇట్లా ఉంటుంది బ్లౌజ్. శారీ మొత్తం కూడా ఇలా గోల్డ్ షేడ్లో మనకి త్రీ డి డిజైన్ అయితే వస్తుంది, లీఫ్ డిజైన్. నెక్స్ట్ శారీ వచ్చేసి ఈ కలర్ అండి. ఇట్లా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది దీనికి. అండ్ నెక్స్ట్ సూపర్ శారీ అండి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకైతే తెలియదు, నాకైతే నచ్చింది. ఇట్లా లైట్ షేడ్ వస్తుంది అనమాట, light pink, baby pink, sky blue, violet shade. దీనికి మస్టర్డ్ ఎల్లో కలర్ లో బార్డర్ అయితే వచ్చింది. పళ్ళు కూడా మస్టర్డ్ ఎల్లోనే వస్తుంది, ఇట్లా ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ చూద్దాం, ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది బ్లౌజ్ కి. శారీ అయితే చాలా బాగుందండి. ఒకసారి ఓపెన్ చేద్దాం దీన్ని.
ఇది శారీ టోటల్ లుక్. చాలా బాగుందండి శారీ. ఎవరికైనా అంటే ఏ కలర్ ఉన్న వాళ్ళకైనా బాగుంటది, అంత మంచి కలర్. అండ్ లైట్ అంటే క్లాసీ కలర్స్ అన్ని వచ్చాయి వీటిల్లో. ఇట్లా ఉంటది శారీ. దీనిలోనే ఇంకొక కలర్ అండి. ఏంటి ఇది చూస్తే అదే నచ్చుతుంది. ఇది కూడా బాగుందండి. Grey colour, light grey colour కి మనకి ఇట్లా డిఫరెంట్ గా వచ్చింది. చాలా బాగుంది, మెత్తగా ఉంది శారీ. దీన్ని కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం. మంచి క్లాసీ లుక్ ఉంటది, కడితే మాత్రం చాలా బాగుంటదండి. గ్రే కలర్ అసలు ఇది ఈ కలర్ ఏ శారీలో వచ్చినా బాగుంటది. అందులో ఈ మంగళగిరి పట్టులో వచ్చిందంటే ఇంకా బాగుంది. ఇట్లా వస్తుంది డిజైన్, చూసారు కదా, ఇది డిజైన్ జారిపోతుంది, ఇలా వస్తుందండి శారీ అయితే అసలు చాలా బాగుందండి. మనకి చూడడానికి కొంచెం డల్ గా కనిపిస్తది, ఎందుకంటే లైట్ షేడ్ కాబట్టి. లైట్ కలర్స్ ఎప్పుడు మనము ఇక్కడ వచ్చి చూస్తే బాగుంటాయండి, వీడియోలో చూస్తే కొంచెం డల్ గానే ఉంటాయి. బ్లౌజ్ చూడండి, ఇది సెల్ఫ్ డిజైన్ వచ్చింది బ్లౌజ్ లో. ఇట్లా కడితే చాలా మంచి లుక్ వస్తాయి ఈ శారీస్. ఇంతకీ శారీ ప్రైస్ చెప్పలేదు కదా, five thousand one fifty rupees. Smooth ఉంది ఫ్యాబ్రిక్. దీనిలోనే ఇంకొక కలర్ ఇది ఇట్లా వస్తుంది. Five thousand twenty five rupees ఇది అయితే. నెక్స్ట్ ఇంకొక శారీ అండి, ఇది కలర్ఫుల్ గా ఉంటుంది. Five thousand one fifty rupees. ఇది ఒక కలర్, కలర్ ప్యాటర్న్ కూడా మారుతుంది. ఇట్లా వస్తుంది. మంగళగిరి పట్టులోనే ముగ్గు డిజైన్ శారీస్ అండి. ఈ శారీస్ కూడా చాలా బాగున్నాయి. ఒకసారి ఓపెన్ చేద్దాము. ఇట్లా ఉంటుంది శారీ అయితే. ఇది బాగా ఫేమస్ డిజైన్ అండి, ఎప్పటి నుంచో మన అమ్మమ్మల తాతయ్యల కాలం, నానమ్మల కాలం నుంచి వస్తుంది ఈ డిజైన్. అది చాలా బాగుంటది. కలర్ కాంబినేషన్ చూడండి, దీనికి బ్లాక్ ఈ కలర్ అయితే ఇచ్చారు పళ్ళులో. అండ్ బ్లౌజ్ కూడా ఇదే కలర్ వస్తుంది. ఇట్లా షైనింగ్ అయితే ఉంటది, ఫ్యాబ్రిక్ చాలా షైన్ ఉందండి. అండ్ శారీ కూడా చాలా బాగుందండి, మంచి కలర్ అయితే వచ్చింది. నేను ఒకసారి ఇటు తిప్పుతాను. వీటిలో కలర్స్ అయితే ఉంటాయి. నేను ఓన్లీ శాంపిల్ ఒకటి రెండు కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను. వీటిలో కలర్స్ కావాలంటే అడగండి, కలర్స్ కూడా ఉంటాయి. ఇలా అన్నమాట కలర్స్, లైట్ ఉంటాయి, డార్క్ ఉంటాయి. పదహారు వందల యాభై రూపాయలు పడుతుందండి. మంగళగిరి పట్టు శారీలోనే మనకి ఆ డిజైన్ వస్తుంది. ఇలా డిజైన్ ని బట్టి అండ్ మనకి బార్డర్ ని బట్టి కాస్ట్ అయితే మారుతుంది. ఇది పంతొమ్మిది యాభై పడుతుంది. ఇది కూడా మనకి చాలా బాగుంది చూడండి. బిగ్ బార్డర్ వచ్చింది. ఇది స్మాల్ బార్డర్ కదా, ఇది బిగ్ బార్డర్ వస్తుంది. ఇలా డిజైన్ అయితే ఇట్లా బార్డర్ టైప్ లో ఉంటుంది. శారీ మొత్తం ఈ ముగ్గు వేరు వచ్చింది. మళ్ళీ ఇది ఇది డిఫరెంట్ ఉన్నాయి చూడండి. ఇలాగా డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చాయి. ఇది పంతొమ్మిది యాభై. సో వీటిలో ఇంకా కలర్స్ ఉంటాయి. నేను కొన్ని కలర్సే చూపిస్తున్నాను. ఈ పంతొమ్మిది యాభైలోనే ఇది ఒక కలర్, దీనిలో ఇది ఒక డిజైన్ కూడా, డిజైన్ చేంజ్ అయింది చూడండి, ఈ డిజైన్ ఈ డిజైన్ కి. అండ్ మళ్ళీ పంతొమ్మిది యాభైలోనే ఇంకొక డిజైన్ ఇది.
పంతొమ్మిది యాభైలోనే ఇంకొక డిజైన్, ఇది వర్లీ డిజైన్. వీటిలో కలర్స్ కావాలన్నా ఉంటాయి, అంటే అన్నీ ఉండొచ్చు, కొన్ని కొన్నిట్లో ఉండకపోవచ్చు, అయిపోతూ ఉంటాయి కాబట్టి ఒక్కసారి అడగండి. మీకు నెంబర్ ఇస్తున్నాను కాబట్టి ఆ నెంబర్లో కాల్ చేసినా మెసేజ్ చేసినా చెప్తారు. ఇది కూడా పంతొమ్మిది యాభైలోనే బ్లాక్లో ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగుంది, ఇట్లా ఉంటుంది. దీనిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. దీనిలోనే ఈ కలర్స్ కూడా ఉన్నాయండి, బట్ ఇవి ఇంకొంచెం కాస్ట్ ఉంటాయి. దీని కాస్ట్ వచ్చేసి మనకి two thousand seven fifty rupees. Smooth ఉంది ఇది ఫ్యాబ్రిక్. ఇంకా ఇట్లా ముగ్గు డిజైన్స్ లోనే డిఫరెంట్ డిజైన్ వచ్చింది. దీనిలో కూడా ఇలా పళ్ళు స్ట్రైట్ లైన్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఒకసారి చూద్దాం. బ్లౌజ్ ఇది ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్. శారీ మొత్తం ఇది డిజైన్ అన్నమాట. వీటిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. కలర్స్ కూడా చూద్దాము. కలర్స్ ఉంటాయి, అడగండి. నేను ఇంకొక డిజైన్ చూపిస్తాను. And two thousand nine fifty రూపీస్లో ఇది ఒక శారీ అవైలబుల్గా ఉంది. జిగ్జాగ్ ప్యాటర్న్ వస్తుంది. అలా కాకుండా మనకి మంచి కలర్ఫుల్ శారీస్ కావాలి అనుకుంటే అవి కూడా ఉన్నాయండి. ఒక్కసారి చూడండి, ఈ శారీ చూస్తే మనకి ఎంత కలర్ఫుల్గా ఉండదో. Same cost two thousand nine fifty రూపీస్లోనే చాలా మంచి శారీ అండి. అసలు మంచి కలర్ వచ్చింది, వైలెట్ కలరు, వర్లీ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది కదా. సో ఇలాంటి మంచి కలెక్షన్ కావాలంటే విజిట్ చేయండి మన రమా క్లాత్ స్టోర్స్ని. శారీ అయితే చాలా బాగుందండి, డిఫరెంట్ లుక్ వచ్చింది. దీనిలోనే టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీలోనే ఇదే ఇదే కలర్లో డిజైన్ చేంజ్ అవుతుంది. ఇది ఇంకా నిండుగా ఉంది, చాలా బాగుంది. ఇది ఇంకా డిజైన్ చాలా బాగుందండి. అండ్ మనం చూసాం కదా, ఇందులో పింక్ కలర్ ఇది అయితే బార్డర్ చేంజ్ అవుతుందండి. ఇది కడి బార్డర్, ఇది రుద్రాక్ష బార్డర్ వస్తుంది, సేమ్ కాస్ట్ లో వస్తుంది. ఇట్లా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్, డిఫరెంట్ కలెక్షన్ ఉందండి, చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ మంగళగిరి పట్టులోనే థ్రెడ్ వర్క్ శారీస్ ఇవి. ఇవి కూడా చాలా స్మూత్ గా వస్తుంది fabric. Three thousand nine fifty rupees ఇది. టోటల్ గా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది కాబట్టి కొంచెం కాస్ట్ పెరుగుతుంది. ఇది ఒక్కసారి ఓపెన్ చేద్దాము. వీటిలోనే మనకి ఇంకా థ్రెడ్ వర్క్ లో డిఫరెంట్ డిజైన్స్ కూడా వచ్చాయండి. ఇట్లా వస్తుంది శారీ, కిందంతా బార్డర్ ఒక చిన్న జరీ బార్డర్ వస్తుంది, దాని మీద అంతా థ్రెడ్ వర్క్ తో బార్డర్ వస్తుంది. శారీ మొత్తం చిన్న చిన్న బుటీస్ అయితే ఉంటాయి. పళ్ళు చూసారు కదా, ఇది స్ట్రైట్ లైన్స్ తో పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా హ్యాండ్స్ కి వర్క్ వస్తుంది, హ్యాండ్స్ కి ఫ్లవర్ డిజైన్ వస్తుంది, మిగతాంతా ప్లెయిన్ వస్తుంది. ఇట్లా ఉంటదండి శారీ, చాలా బాగుందండి. దీనిలో మనకి ఇంకా కలర్స్ అనుకున్నాం కదా, ఇక్కడ కలర్స్ చూడొచ్చు. అంటే ఇది సేమ్ కలరు బట్ వర్క్ మారుతుంది. దీనిలోనే ఇది ఒక కలరు, ఇది ఒక డిజైన్. డిజైన్స్ అన్ని చేంజ్ అవుతూ ఉంటాయి. కాస్ట్ మనకి త్రీ థౌజండ్ నైన్ ఫిఫ్టీయే పడుతుంది.
ఇది కూడా సేమ్ కాస్ట్. డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి. దీనిలో పింక్ కలర్ అండి ఇది. ఇది ఇంకొక డిజైన్, త్రీ థౌజండ్ నైన్ ఫిఫ్టీలోనే ఇది ఒక డిజైన్ అండ్ ఇది ఒక డిజైన్. ఇట్లా డిజైన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి. ఇక్కడ మనం వన్ మినిట్ శారీ చూస్తున్నామండి. ఇప్పుడు ఈ శారీస్ చూద్దాము. ఊరికే మీకు శాంపిల్ కి ఇక్కడ చూపిస్తున్నాను. ఇలా వస్తుంది అనమాట. ఈజీగా అంటే కట్టుకోవడం రాని వాళ్ళు కూడా ఈజీగా కట్టేసుకోవచ్చు. డిజైన్స్ కూడా చాలా బాగుంటాయండి. మనకి ఇలాగ బంచ్ టైప్ లో ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఇట్లా అంటే కుచ్చిళ్ళు కూడా ఇలా వస్తాయి అన్నమాట. అటాచ్ అయిపోయి ఉంటాయి కుచ్చిళ్ళు కూడా. కింద ఫ్రిల్స్ వచ్చాయి. చాలా బాగుంది శారీ చూడండి. ఇలా వస్తుంది, ఇలా వస్తుంది అనమాట. ఈజీగా కట్టేసుకోవచ్చు, ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ వస్తుంది. ఇది బనియన్ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. లైక్రా అంటారు కదా. వీటిలో ఇప్పుడు కలర్స్ చూద్దాం మనం. ఇది వన్ మినిట్ శారీ అండి. మనకి ఏంటంటే కొన్ని ఫ్రిల్స్ లేకుండా ఇలాగా ఫ్రాక్ టైప్ లో అట్లా వచ్చేస్తది అనమాట. ఇక్కడ అడ్జస్టబుల్ కి మనకి ఇట్లాగా హుక్స్ అయితే ఇచ్చారు. దీన్ని వచ్చేసి మనకి ఇలాగా హుక్ పెట్టేస్తే ఇక్కడ చూడండి, ఇలా హుక్ పెట్టేసుకోవడమే. ఇలా ఒక రౌండ్ తిప్పేసి ఇది మనకి ఇట్లా పళ్ళులా వేసుకోవడమే. చాలా ఈజీ అండి, వన్ మినిట్ లో కట్టేసుకోవచ్చు. అందుకే వన్ మినిట్ శారీస్ అన్నమాట ఇవి. ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయండి కాస్ట్ అయితే. ఇదిగోండి, ఇది బ్లౌజ్ వస్తుంది. దీన్ని మనం డిజైన్ చేయించుకుంటే బాగుంటుంది. ఇంకా బ్లౌజ్ ఇట్లా వస్తుంది. ఇది హ్యాండ్స్ కి వస్తుంది. ఇలాగా డిఫరెంట్ కలెక్షన్ ఉందండి వీటిలో కూడా. ఇది ఇంకొకటి, ఇది సేమ్ అంటే ఇప్పుడు మనం ఫ్రిల్స్ చూసాం కదా, అలా ఫ్రిల్స్ టైప్ లో ఉంటది. ఫ్రిల్స్ లేకుండా ఇలా ఫ్రాక్ టైప్ లో, మిడి టైప్ లో కూడా వస్తది అనమాట. అడ్జస్టబుల్ కి మనకి ఇక్కడ హుక్స్ ఇస్తారు. అండ్ మనకి పళ్ళు వచ్చి ఇలా వస్తుంది. పళ్ళు కూడా స్టెప్స్ పెట్టేసి వచ్చేస్తాయి. అండ్ కాస్ట్ వచ్చి మనకి ఇది కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీసే. బ్లౌజ్ కూడా వస్తుంది. బ్లౌజ్ ఏమో మనకి స్టిచ్ చేయించుకోవాలి. ఇలా వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఫుల్ హెవీ వర్క్ అండి బ్యాక్ సైడ్ ఇది. ఇదిగోండి ఇలా వస్తుంది, హెవీ వర్క్ వస్తుంది. అండ్ ఇది హ్యాండ్స్ కి స్టిచ్ చేయించుకుంటే బ్లౌజ్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ దీనిలో కలర్స్ ఉన్నాయి. ఇలాగా గ్రీన్ కలర్ అండ్ ఇది ఒక కలర్ పేస్టల్ షేడ్. ఇది కూడా చాలా బాగుందండి. పేస్టల్ షేడ్ వచ్చింది, ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మనకి అక్కడ కట్టింది చూసాం కదా, ఇలా ఉంటది అనమాట డిజైన్. ఇలా వస్తుంది, ఇదంతా ఇలా వస్తుంది. మంచి షైనింగ్ వచ్చిందండి మెటీరియల్. ఇది వచ్చి బ్లౌజ్, బ్లౌజ్ ఇలా ఉంటుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది. మనం మానిక్విన్ చూసాం కదా, ఇలా ఫ్రిల్స్ వస్తాయి. ఇది కింద వచ్చి ఫ్రిల్స్ వస్తాయి. ఇది స్టెప్స్ అన్నమాట. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళుకి ఇలా వస్తుంది.
ఇది కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్. ఇట్లా వేసుకోవడమే, పళ్ళు ఇట్లా వేసేసుకోవడమే, చాలా ఈజీగా అయిపోతుంది వెంటనే. అంటే మనకి వన్ మినిట్ లో శారీ కట్టేసుకోవచ్చు. సో దీనిలో కలర్స్ అయితే ఉన్నాయండి. టూ మోడల్స్ చూసాం వీటిలోనే, ఆ టూ మోడల్స్ లో ఇవి కలర్స్. నియర్ బై ఉంటే షాప్ ని విజిట్ చేయండి, కలెక్షన్ చూసుకుని తీసుకోవచ్చు. ఇది బ్లాక్, బ్లాక్ వస్తుంది. దీనికి కూడా పళ్ళు, ఇది పళ్ళుకి వచ్చి ఇలా డిజైన్ వస్తుంది. Twelve fifty rupees only. Saris వచ్చి మీనా బెనారస్ టిష్యూ శారీస్ అండి. ఇవి కూడా కలర్స్ అయితే చాలా బాగున్నాయి చూడండి. సాఫ్ట్ గా ఉంది, బనారస్ వచ్చింది, టిష్యూ వచ్చినా సాఫ్ట్ గా ఉంది, ఈజీగా ఫోల్డ్ అవుతుంది. ఇట్లా వస్తుంది, కలర్ఫుల్ గా ఉంది. పళ్ళు, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్. శారీ కలర్ వచ్చేసి చాలా బాగుందండి, మంచి షైనింగ్ ఉన్నాయి శారీస్ అయితే. ఇలా ఉంటుంది టోటల్ గా శారీ. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ చూసారు కదా. ఇవి కూడా రీజనబుల్ కాస్ట్ లోనే ఉన్నాయి. కాస్ట్ ఎంతంటే సెవెన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ only. వీటిలో కలర్స్ ఉన్నాయండి, కలర్స్ ఉన్నాయి. బుటీ డిజైన్స్, బార్డర్ డిజైన్స్ మారుతాయి అన్నమాట. ఇట్లా చూడండి, క్లియర్ గా చూపిస్తాను. మనకి శారీ చూసాం కాబట్టి ఇది అర్థమవుతుంది ఎలా ఉంది ఏంటి అనేది. ఈ బుటీ వచ్చి ఈ స్టైల్లో వస్తుంది. ఈ బుటీ వచ్చి మనకి ఫ్లవర్ డిజైన్ తో వచ్చింది. అండ్ బార్డర్ కూడా కొంచెం ఇది మీడియం బార్డర్ వచ్చింది. దీనిలోనే మనకి చెక్స్ ప్యాటర్న్ లో వచ్చింది అనమాట. ఇట్లా బాక్స్ డిజైన్ వచ్చింది. నెక్స్ట్ దీనిలో ఇది ఒక colour design. Tissue Banaras saris చాలా బాగున్నాయి. అండ్ ఈ డిజైన్ చూడండి, ఇంకా డిఫరెంట్ గా ఉంది. ఇట్లా వస్తుంది. దీనిలోనే ఇది ఒక కలర్ వచ్చింది, ఇది ఒక ప్యాటర్న్, స్మాల్ బార్డర్ వచ్చింది. నెక్స్ట్ ఇది ఒక ప్యాటర్న్, దీనిలోనే ఇది ఒక ప్యాటర్న్. ఇట్లా మీకు ఏది కావాలన్నా సేమ్ కాస్ట్ అనుకుంటున్నా, ఒకసారి చూస్తాను. Seven seventy five same cost. ఒకసారి మీరు తీసుకునే ముందు కూడా అడగండి, స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి కాల్ చేసినా మీకు ఇంకా డీటెయిల్స్ చెప్తారు. Seven seventy five only. వీటిలోనే ఇవన్నీ కూడా డిజైన్స్ వచ్చాయండి. బనారస్ టిష్యూ శారీస్. వీటిలో కలర్ కాంబినేషన్స్ చూసుకోవచ్చు అండ్ డిజైన్స్ కూడా. ఇది ఫ్లవర్ డిజైన్ వచ్చింది ఇలాగా గ్రీన్ కలర్ బార్డర్ తో. నెక్స్ట్ ఇది ఒక కలర్ అండ్ నెక్స్ట్ ఇది ఒక colour, next green, parrot green. So ఇలాగా ఇంకా కలెక్షన్ అయితే ఉంటది. వీటిలో ఏదైనా నచ్చినా మీరు ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోండి. నియర్ బై ఉంటే ఖచ్చితంగా రమా క్లాత్ స్టోర్స్ ని విజిట్ చేయండి. హ్యాండ్లూమ్ సాఫ్ట్ సిల్క్ శారీస్ చూస్తున్నామండి. ఇవి చాలా బాగున్నాయి. ఇవి కూడా ఏంటంటే ఎవరైనా కట్టొచ్చు అనమాట, ఫ్యాన్సీగా ఉంటాయి. హ్యాండ్లూమ్ శారీస్ కదా, ఒకసారి ఓపెన్ చేద్దాం ఈ శారీ. శారీ మొత్తం మనకి ఇలాగా ఇది పళ్ళు పింక్ లో చూస్తున్నాం కదా, ఇది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం ప్రింటెడ్ వస్తుందండి, చిన్న బార్డర్ వస్తుంది. ఇట్లా చూపిస్తాను నేను, రివర్స్ లో ఉంది, ఇలా చూపిస్తాను. ఇలా వస్తుంది శారీ టోటల్ లుక్. ఇది గ్రీన్ వస్తుంది బాడీ పార్ట్ అంతా, ఇది పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి బల్ పళ్ళు కలర్ లోనే వస్తుంది. హ్యాండ్స్ కి ఇలా వచ్చింది డిజైన్. శారీ అంతా గ్రీన్ వస్తుంది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి seven seventy seven ninety five rupees పడుతుందండి. సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్లోనే మనకి ఇంకా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా సెవెన్ నైంటీ ఫైవ్. రెండు కాస్ట్లు ఉన్నాయి, సెవెన్ సెవెంటీ ఫైవ్ ఒకటి ఉంది, సెవెన్ నైంటీ ఫైవ్ ఒకటి ఉంది. ఇప్పుడు మనం సెవెన్ నైంటీ ఫైవ్ చూస్తున్నాము. ఇలా వస్తుంది సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్లో. ఇది పళ్ళు, శారీ మొత్తం ఈ కలర్ వస్తుంది. కలర్స్ కూడా బాగున్నాయి చూడండి. ఇలా ఇది పళ్ళు, ఇది శారీ. మీకు ఈజీగా తెలుస్తుందని ఇలా పెడుతున్నాను. డిజైన్ కూడా అర్థమవుతుంది కదా, ఇలా పెట్టేస్తా. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి కొరియర్ తెప్పించుకోవచ్చు. లేదంటే నియర్ బై ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. హ్యాండ్లూమ్ సాఫ్ట్ సిల్క్ శారీస్ ఇవి. కాస్ట్ కూడా సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్లోనే వస్తున్నాయి. ఇలా ఉంటాయి కలర్స్. దీనిలో లైట్ గ్రీన్ అండి, ఇది డార్క్ గ్రీన్ చూసాం కదా, ఇది లైట్ గ్రీన్. ఇది పళ్ళు, షార్ట్ పళ్ళు వస్తుంది, మీకు తెలుస్తుంది ఈజీగా. ఇట్లా వస్తాయి. పేస్టల్స్ కూడా ఉన్నాయి, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇట్లా వస్తాయి. ఇది శారీ కలర్, ఇది పళ్ళు వస్తుంది. ఇవన్నీ మనకి సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్లో, సెవెన్ సెవెంటీ ఫైవ్లో కూడా ఉన్నాయి సేమ్ ప్యాటర్న్లో, అవి చూద్దాం. ఇక్కడ చూడండి, ఈ శారీ వచ్చేసి సెవెన్ సెవెంటీ ఫైవ్ పడుతుంది. డిజైన్స్ కొంచెం చేంజ్ అవుతాయి. ఒకసారి ఇది కూడా ఓపెన్ చేద్దాము. ఇలా వస్తుంది. ఇది పళ్ళు, పళ్ళు చూసారు కదా, క్రీమ్ కలర్ లో వచ్చింది. శారీ మొత్తం కూడా కల్నేత షేడ్ ఉంటుంది. డిజైన్ కూడా చాలా బాగుందండి. ఇట్లా వస్తుంది. Party wear collection, handloom saris, handloom soft silk వస్తుంది, కల్నేత షేడ్ లో ఉంది. ఈ శారీ మొత్తం ఇలా వస్తుంది కదా. బ్లౌజ్ చూద్దాము. ఇది బ్లౌజ్, ఇది కూడా కల్నేత షేడ్ వస్తుందండి. బ్లౌజ్ ఇది చిన్న బార్డర్ అయితే వస్తుంది హ్యాండ్స్ కి. సెవెన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ లో అవైలబుల్ గా ఉంది. వీటిలో కలర్స్ చూద్దాం. ఇవి కలర్స్. ఇది శారీ, ఇది పళ్ళు. అండ్ నెక్స్ట్ కలర్ ఇది. ఇది పళ్ళు, ఇది శారీ. ఇది చిన్న డాట్స్ వచ్చిందండి. శారీ అంతా మంచి క్లాసీ లుక్ ఉంటది. ఇట్లా డాట్స్ డిజైన్ లాగా వచ్చింది. నెక్స్ట్ ఇందులోనే మనకి కలర్స్ కూడా ఉన్నాయండి. ఇలా కలర్స్ వస్తాయి, ఇట్లా కలర్స్ వస్తాయి. లైట్ అండ్ డార్క్ షేడ్స్ రెండు ఉన్నాయి. ఇట్లా వస్తుంది.
ఇప్పుడు మనం చూసేవి సెవెన్ సెవెంటీ ఫైవ్ రూపీస్లో. ఇది డిజైన్ వస్తుంది ఇలాగా. దీనిలోనే green and pink colour Warli design వస్తుంది. వర్లీ డిజైన్లోనే ఇది ఇంకొక కలర్, కొంచెం లైట్ వచ్చింది అనమాట. నెక్స్ట్ మనకి ఇలాగా ఇది ఒక డిజైన్, యానిమల్ డిజైన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది వర్లీ డిజైన్, కలర్ బాగుంది చూడండి, పింక్ అండ్ బ్లూ కలర్. దీనిలోనే ఇది ఒక డిఫరెంట్ కలర్ అండి, వర్లీ డిజైన్లోనే ఇది కూడా వచ్చింది. కలర్ చాలా బాగున్నాయండి. అండ్ ప్యారెట్ గ్రీన్ కలర్, దీనిలోనే సేమ్లో ప్యారెట్ గ్రీన్ డిఫరెంట్, కొంచెం డిఫరెంట్ ఉంది. ఇవన్నీ కూడా సెవెన్ సెవెంటీ ఫైవ్ రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారండి, లేదంటే నియర్ బై ఉంటే ఖచ్చితంగా షాప్ని విజిట్ చేయండి.